ఏలూరు అగ్రహారంలోని శ్రీ రామకోటి విశ్వశాంతి సమాజం రామకోటి శ్రీరామ మందిరంలో తొంభై మూడవ రామకోటి మహోత్సవాలు శనివారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రారంభ వేడుకకు ముఖ్య అతిథిగా హాజరైన A P S R T C Vijayawada zonal chairman Reddy అప్పలనాయుడికి రామకోటి విశ్వశాంతి సమాజం వారు ఘనస్వాగతం పలికిన అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఎంతో ప్రాముఖ్యమైన రామకోటి ప్రాంగణంలో తొంభై మూడవ రామకోటి మహోత్సవాలను రామకోటి మందిర కమిటీ వారు ఘనంగా నిర్వహిస్తున్నారని, చిన్ననాటి నుంచే రామకోటి మహోత్సవాలంటే అనేక వేలాది మంది ఇక్కడికి వచ్చి పలువురు పెద్దలు మన సంస్కృతి సంప్రదాయాలను, రామచంద్ర ప్రభు యొక్క విషయాలను హరికథల ద్వారా, ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా రాబోయేటువంటి తరాల వారికి ఆధ్యాత్మిక చింతన దగ్గర చేస్తూ అనేక విషయాలు తెలియజేస్తున్నారని, ఆ రకంగా కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న మహోత్తరమైన కార్యక్రమాలు అద్భుతంగా జరగాలని, ఇప్పుడు ఉన్న తరాల వారు మన గతాన్ని తెలుసుకుని ఆధ్యాత్మిక చింతనకు దగ్గరై అనేక మంది ప్రముఖులు చెబుతున్న ఆధ్యాత్మిక కార్యక్రమాలు తెలుసుకోవాలని, రాబోయే రోజుల్లో అవి ప్రసిద్ధి చెందాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు కొట్టు మధు వెంకట్రావు, అధ్యక్షులు గాదంశెట్టి రమేష్ కుమార్, ప్రధాన కార్యదర్శి వేమ వెంకట సురేష్ కుమార్, కార్యదర్శి మానేపల్లి రామారావు, ఆలయ కమిటీ సభ్యులు మరియు వివిధ హోదాల్లో ఉన్న జనసేన, తెలుగుదేశం పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు మన ఏలూరు నియోజకవర్గం ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మరి చాలా ప్రాముఖ్యత చెందినటువంటి మన రామకోటి మరి యొక్క గ్రౌండ్లో తొంభై మూడో రామకోటి మహోత్సవాల్ని మరి కమిటీ వారు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. మా చిన్ననాటి నుంచి చూస్తూ ఉన్నాం. మరి రామకోటి మహోత్సవాలంటే మరి అనేక మంది వేలాది మంది ఇక్కడికి వచ్చి మరి అనేక మంది మరి పెద్దలు మన సంస్కృతి సాంప్రదాయాలు మరి యొక్క రామచంద్ర ప్రభు యొక్క విషయాల్ని మరి రాబోయేటువంటి జనరేషన్కి కానీ అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా ప్రజల్ని ఆధ్యాత్మిక చింతనకి దగ్గర చేసేటువంటి విషయాలను తెలియజేస్తూ మరి చాలా పండగలాగా ఒక వైభవంగా జరిగేది. మరి ఆ రకంగా ఈ సంవత్సరం కూడా మరి కమిటీ వారు తలపెట్టినటువంటి ఈ యొక్క కార్యక్రమం అద్భుతంగా జరగాలి. మరి ఇప్పుడున్నటువంటి ఈ జనరేషను మరి మన గతాన్ని తెలుసుకొని ఆధ్యాత్మిక చింతనకు దగ్గరై మరి రామచంద్ర ప్రభు యొక్క విషయాలు కానీ అనేకమైనటువంటి మహాభారతానికి సంబంధించినటువంటి విషయాలు కానీ అనేకమైనటువంటి విషయాల్ని మరి అనేక మంది ప్రముఖులు వచ్చి మరి వారి యొక్క ఉపన్యాసం ద్వారా అనేక మంచి విషయాలు తెలియజేస్తారు. రాబోయేటువంటి రోజుల్లో అవన్నీ కూడా ప్రసిద్ధి చెందాలని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో మన శాసనసభ్యులు కొత్తగా వచ్చిన తర్వాత మొట్టమొదటగా జరిగేటువంటి ఈ రామకోటి మహోత్సవాల్ని మరి చాలా వైభవంగా జరగాలని మరి రమేష్ గారు వారి యొక్క కమిటీ తలపెట్టినటువంటి కార్యక్రమం చాలా ఘనంగా జరగాలని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి కమిటీ వారికి, రామకోటి కమిటీ వారికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.